హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్ అండి. beans gravy curry అనమాట. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదా, వచ్చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు బీన్స్ అండి. నేను ఈ సైజు కట్ చేసుకున్నా, మీరు కొంచెం పెద్దవి కావాలన్నా కట్ చేసుకోవచ్చు. బీన్స్ వేసుకొని కరివేపాకు, పసుపు వేసుకొని ఒకసారి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇలా ఫ్రై అయినప్పుడు 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇలా పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు టమాటా ముక్కలు, 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, 2 స్పూన్స్ వేరుశనగ విత్తనాల పొడి అండి, 2 స్పూన్స్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకొని ఇందులోకి కప్పున్నర వరకు వాటర్ అండి. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే 2 కప్పులు పోసుకోండి. నాకు కప్పున్నర వరకు సరిపోతుందని నేను కప్పున్నర పోసుకున్నాను. ఇప్పుడు కలిదిప్పుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇది మనం ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. 2 విజిల్స్ వచ్చినాయండి. ప్రెషర్ అంతా పోయింది కదా. ఇప్పుడు నేను తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 స్పూను ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూను, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోతుంది కర్రీ అనమాట. చాలా తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. తింటే మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.